ఏపీలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఎక్కడ నలుగురు కలుసుకున్నా ఒకే డిస్కస్ అవుతుంది, జగన్ జైలుకి వెళ్తారా, కూటమి ప్రభుత్వం జగన్ను అరెస్ట్ చేస్తుందా అన్న చర్చ జరుగుతుంది. అసలు ఈ ఈ చర్చ ఎందుకు జరుగుతుంది, ఎందుకు కూటమి ప్రభుత్వం మాజీ సీఎం జగన్ను అరెస్ట్ చేయాలనుకుంటుంది అనే దాని మీద మనం మాట్లాడుకుంటే, జగన్ కనుక పబ్లిక్లో వెళ్తుంటే ఆయన ఇమేజ్ మరింత పెరిగిపోతుంది. ఆ క్యాడర్లో క్రేజ్ రావడం, భారీ ఎత్తున జనం వచ్చి ఆయన కలవడానికి ఇష్టపడుతున్నారు. ఇది కూటమి ప్రభుత్వానికి మింగుడు పట్టడం లేదు. ఒక రకమైన ఆందోళన వాళ్ళలో కలుగుతుంది. సాధ్యమైనంత వరకు జగన్ను పబ్లిక్లో ప్రజల్లోకి వెళ్లకుండా ఆపాలన్నది వాళ్ళ ఉద్దేశంగా కనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఏడాది పాలన ముగిసింది. అయితే ఈ అధికార పార్టీలోకి వైసీపీ నుంచి వలసలు, చేరికలు ఆశించిన స్థాయిలో జరగడం లేదు. అందుకే కూటమి ప్రభుత్వం ఆందోళన పడుతుంది. సాధ్యమైనంత వరకు జగన్ను కట్టడి చేసి ఆయన్ని ప్రజల్లోకి వెళ్లకుండా చూడాలన్నదే కూటమి ఉద్దేశం మనకు కనిపిస్తుంది. మనం చూసాం, సత్తెనపల్లి దగ్గర జరిగిన ప్రమాదంలో అది ప్రమాదమా ఉద్దేశపూర్వకంగా జరిగిందా అనే దాని మీద రకరకాల వర్షన్లు వస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే సింగయ్య మరణ సంఘటనకు సంబంధించి పోలీసులు వన్ not six oblique one కింద కేసు పెట్టారు. అయితే ఇది ప్రమాదవశాత్తుగా జరగలేదు, దీని వెనుక ఏమన్నా కుట్ర కోణం ఉందా, అక్కడ వస్తున్న సీసీటీవీ ఫుటేజ్ కానీ, అలాగే ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలం కానీ, అలాగే అక్కడ దొరికిన సాక్ష్యాధారాలని బట్టి మళ్ళీ ఇంకొక సెక్షన్ వన్ నాట్ ఫైవ్ చేర్చారు. అలాగే ఫార్టీ నైన్ సెక్షన్ కూడా చేర్చి డ్రైవర్పై ఏ వన్గా కేసు పెట్టారు రమణారెడ్డి పైన. ఆ తర్వాత ఏ టూగా జగన్మోహన్ రెడ్డి పేరును, అలాగే ఏ త్రీగా వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వర రెడ్డి, ఏ ఫోర్గా సుబ్బారెడ్డి, అలాగే ఏ ఫైవ్గా పేర్ని నాని, ఏ సిక్స్గా విడదల రజని పేర్లు పెట్టారు. అయితే ఆసక్తికరమైన చర్చ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? దీనికి సంబంధించి న్యాయవాదుల అభిప్రాయం మనం కనుక తెలుసుకుంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అంటే ప్రభుత్వం ఈ సెక్షన్లు పెట్టడం వెనుక మతలబ్ ఏంటంటే, ఆ సంఘటన ప్రమాదం కారణంగా జరగలేదు, దీని వెనుక ఉద్దేశపూర్వకంగానో లేక కుట్రపూరితంగానో జరిగింది అంటూ ఆ సెక్షన్లు పెట్టారనేది న్యాయవాదుల అభిప్రాయం. అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏ టూగా జగన్ ఉన్నారు, ఆయనకు వర్తిస్తుందా ఇది అంటే, జనరల్గా ఈ కేసులో ఉన్న నిందితులందరికీ కూడా సమానంగా బాధ్యులు అవుతారనేది వాళ్ళ అభిప్రాయం. డ్రైవర్కు ఎంత బాధ్యత ఉంటుందో జగన్మోహన్ రెడ్డి కూడా అంతే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆయన ఆ పోలీసులు చాలా తక్కువ మందిని, అంటే ఆయన కాన్వాయ్లో ఉన్న పదకొండు వాహనాలతో పాటు మరో మూడు వాహనాలకు అనుమతిస్తే అంత భారీ స్థాయిలో తాడేపల్లి నుంచి యాభై వాహనాలని తీసుకుని అక్కడ ఉన్న ఇరుకు సందుల్లో అంత రావడం, జనం విపరీతంగా రావడంతో ఈ ప్రమాదం జరిగింది. కాబట్టి పోలీసులను చెప్పిన నిర్లక్ష్యంగా వ్యవహరించారు కాబట్టి ఇంకా అదనపు సెక్షన్ల కింద కూడా కేసు బుక్ చేసే అవకాశం ఉంది అని న్యాయవాదులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పుడు హోంమంత్రి అనిత మాట్లాడుతూ ఏమన్నారంటే, మాకు కక్ష సాధించాల్సిన అవసరం లేదు, చట్టం తన పని తనకు చేసుకుపోతుంది, అక్కడ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఇలా జరిగింది, కనీసం ఆయన్ని ఆసుపత్రికి కూడా చేర్చకుండా పక్కన పడేసి వెళ్ళిపోయారంటూ ఆమె ఆరోపించారు. ఆమె అంతేకాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు టీడీపీకి సంబంధించిన సీనియర్ నేతల్ని అచ్చెన్నాయుడిని, అలాగే ధూళిపాల నరేందర్ను, కొల్లు రవీంద్రను, గల్లా జయదేవ్ను, పట్టాభిని, అలాగే సొంత పార్టీకి సంబంధించిన ఎంపీ రఘురామకృష్ణరాజును వాళ్ళపై కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టిన అంశాలని కూడా హోంమంత్రి ఈ సందర్భంగా జనరల్ ఆమె ప్రెస్ మీట్లో మీడియా ముందు ప్రస్తావించారు. అయితే అంతటితో ఆగలేదు జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో టీడీపీ కార్యాలయాలపై కూడా దాడి చేయడంతో పాటు మాజీ సీఎం అని కూడా చూడకుండా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి యాభై మూడు రోజుల పాటు వేధించారనేది కూడా ఆమె మీడియా ముందు ప్రస్తావించారు. అయితే దీనిపై మాజీ మంత్రి రోజా స్పందిస్తూ ఏమంటారంటే, బస్ యాక్సిడెంట్ చేస్తే డ్రైవరు ఆ బస్సులో కూర్చున్న వాళ్ళు ప్రయాణికులు కూడా అరెస్ట్ చేస్తారా అన్న లాజిక్ని రోజా మాట్లాడుతున్నారు. అంటే కేవలం కక్షపూరితంగానే జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ, ఆ ఇమేజ్ పబ్లిక్లో భారీ ఎత్తున పబ్లిక్ తరలి రావడాన్ని చూసి అది మింగుడు పడక ఒక రకమైన భయంతోనే అక్రమ కేసులు పెట్టి జగన్ను బయటికి రాకుండా చేయాలన్న కుట్రపూరితంగానే ఇలా వ్యవహరిస్తున్నారంటూ రోజా కూటమి ప్రభుత్వంపై తన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చాలా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే తాను కనుక ఇంకా ఎన్నికలకు నాలుగేళ్ల సమయం ఉంది, ఇప్పుడే కనుక ప్రభుత్వం బాగా రెచ్చగొడుతుంది అనేది వైసీపీ నేతల అభిప్రాయం. వాళ్ళు ఈ చాలా ఆచితూచి ఎక్కడ కూడా బయట రాకుండా, కార్యకర్తల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా కేవలం ఈ ఓదార్పు యాత్రలకే పరిమితమవుతూ సెంటిమెంట్ను ప్రజల్లో మళ్ళీ రెచ్చగొట్టేలా, అంటే సెంటిమెంట్ ద్వారా తనకు మళ్ళీ తన ఇమేజ్ను మరింత పెంచుకునేలా ఆయన వేస్తున్న ఎత్తుగడలు పబ్లిక్ నుంచి బాగా రెస్పాన్స్ వస్తుంది అనడానికి ఆయన పర్యటనలో జనమే వస్తున్న జనమే అర్థం పడుతుంది. ఆ చాలా భారీ ఎత్తున జనం వస్తున్నారు. ఈ ఇలా జనం రావటం జగన్ సభలకు, జగన్ బయటకు వచ్చినప్పుడు ఇది కూటమి ప్రభుత్వానికి మింగుడు పట్టడం లేదు. అంటే ఎలాగైనా జగన్ని బయటకు రాకుండా కట్టడి చేయటంలో భాగంగానే ఈ ఇలాంటి స్టెప్ ప్రభుత్వం తీసుకుంటుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మనం చూసుకున్నట్లయితే గతంలో కూడా కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు సమైక్యాంధ్రలో ఓదార్పు యాత్రలకు ఈయన అనుమతించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా లోకేష్ పాదయాత్ర చేయడానికి కూడా అనుమతించారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఈయన బయటికి వెళ్ళడానికి సవా లక్ష కండిషన్లు పెట్టడం వెనుక అంటే ఈయనకు ఇమేజ్ పెరుగుతుందన్న భయం ఉంది అనేది స్పష్టంగా తెలిసిపోతుంది. బషీర్ గారు, ఈ కేసుకు సంబంధించి section one nought six oblique one పెట్టారు. ఆ తర్వాత వన్ నాట్ ఫైవ్ కింద మార్చారు. అంటే ఇప్పుడు వన్ నాట్ సిక్స్ ఆబ్లిక్ వన్ అనేది ఏం చెప్తుంది, వన్ నాట్ ఫైవ్ ఏం చెప్తుంది?
ఇది వాస్తవంగా ఏమైందంటే గతంలో ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ఉండేది. దాన్ని గందరగోళ పరుస్తూ ఈ సెక్షన్స్ అన్ని మార్చేశారు కాబట్టి దాని మీద నాకు సరైన పూర్తి అవగాహన లేదు కాబట్టి ఆ అంశంగా నేను వ్యాఖ్యానించలేను.
అంటే ఇప్పుడు ఈ B N S section one nought six అలాగే one nought five section forty nine ఈ మూడు కేసుల కింద ఈ నిబంధనల కింద కేసు పెట్టారు.
నేను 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 భావించడం ఏంటంటే ఇది యాక్సిడెంటల్ డెత్ గా కాకుండా ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన ఒక యాక్సిడెంట్, అదేవిధంగా నిర్లక్ష్యంగా చేసిన యాక్సిడెంట్.
అయితే
తర్వాత ఇందులో ఎక్కువ మంది కుట్రపూరితంగా చేశారు, ఎక్కువ మంది ఉన్నారు అనే ఈ సెక్షన్స్ వచ్చేటట్టుగా పెట్టుంటారని చెప్పేసి భావిస్తున్నాను. ఈ సెక్షన్స్ అన్ని కనుక కలిపి చూసేటట్టయితే ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల దాకా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఏడు సంవత్సరాలు లేదా ఏడు సంవత్సరాల లోపు శిక్షలు పడే కేసులు కనుక ఉంటే ఆ కేసుల్లో ఆ investigation officer bail station bail ఇవ్వచ్చు అని చెప్పి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వచ్చు అని చెప్పి గతంలో ఆ తీర్పిచ్చింది. అయితే అది ఏడు సంవత్సరాల దాకా మాత్రమే. కానీ ఇప్పుడు ఈ సెక్షన్స్ పెట్టిన సెక్షన్స్ కనుక చూస్తే పది సంవత్సరాల దాకా ఉన్నాయి కాబట్టి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళొచ్చు అని నేను భావిస్తున్నాను. ఈ లోపు ఏంటంటే ఈ ధనవంతులు తర్వాత ఈ బాగా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు
అంటే ఏ ఏ టూగా ఉన్న ఏ టూగా ఉన్న జగన్ పై దీని ప్రభావం ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఒక కేసులో ఉన్నప్పుడు ఏ టూనా ఏ వన్నా అనేది ఇష్యూ కాదు. ఆ కేసులో ఉన్న నిందితులందరూ సమానంగానే వారు బాధ్యులు అవుతారు. ఇప్పుడు వాస్తవంగా కనుక చూసేటట్టయితే కనుక ఈ యాక్సిడెంటల్ డెత్ ఈ కేసుని మనం చూసేటట్టయితే దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా డ్రైవర్కి ఎంత బాధ్యత ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే బాధ్యత ఉంది. ఎందుకంటే సుమారు పది పదకొండు కాన్వాయ్తో వెళ్ళండి అంటే ఆయన వంద కాన్వాయ్తో వెళ్ళాడు. ప్రజల్ని జనాలను ఆ సేకరించబాకండి, జనాలను జన సమీకరణ చేయొద్దు అని చెప్పినా సరే విపరీతమైన జమి జన సమీకరణ జరిగింది. ఇవన్నీ పోలీస్ యాక్ట్ థర్టీ ఉంది, పోలీస్ యాక్ట్ థర్టీని కూడా ఉల్లంఘించడం జరిగింది. ఇవన్నీ జరిగాయి కాబట్టి వీటన్నిటికి కూడా న్యాయస్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు జవాబు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కేసు కనుక ఇప్పుడు నేను వీడియో చూశాను, వీడియోలో చూస్తే ఖచ్చితంగా ఆ కార్ కింద సింగయ్య అనే ఆయన పడిపోయి ఉంటే కరెక్ట్ గా ఆయన గొంతు మీద ఈ రైట్ సైడ్ ఉన్న డ్రైవర్ సైడ్ ఉన్నటువంటి టైర్ తగులుతుంది, అది అలానే నెట్టుకుంటూ పోతుంది. అంటే ఇటువైపు గొంతుకు తగిలిందంటే అటువైపు కాళ్ళకు కూడా తగిలి ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇది ఒక అంశం. ఇంకా రెండో అంశం, ఇంత తీవ్రంగా గాయపడ్డ వ్యక్తిని ఆయన్ని తీసి ఆ పక్కన గడ్డిలో పడేసి వెళ్ళారు తప్పనిచ్చి వెంటనే ఆయన్ని ఆ వైద్య సదుపాయం అందించడం కోసం వన్ not eight ని పిలవడం కానీ ఇది కూడా చేయలేదు. కాబట్టి ఇది కూడా నిర్లక్ష్యం. కాబట్టి దీనికి సంబంధించి కోర్టులో అభియోగ పత్రాలు ఛార్జ్ షీట్ దాఖలు చేసినప్పుడు ఎలా ఏం జరిగింది అనేది మరింత స్పష్టత వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఎందుకు కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయాలనుకుంటుంది జగన్?
అంటే వాస్తవంగా కూటమి ప్రభుత్వం జగన్ని అరెస్ట్ చేయడం అనేది ఉండదు. అరెస్ట్ చేయడం చేయకపోవడం అనేది చట్ట ప్రకారంగా జరగాలి వాస్తవంగా. అది ఈ సాక్ష్యం చెప్పడానికి లేదా విచారణకు అవసరం అని చెప్పేసి ఈ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కనుక భావించేటట్టయితే అరెస్ట్ చేస్తాడు. లేదా ఇంకొక విషయం ఏమవుతుందంటే ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కోర్టులో ఫలానా వాళ్ళు నాకు కావాలి, వాళ్ళ నాకు వాళ్ళని మీరు కస్టడీ ఇవ్వండి, వాళ్ళని అరెస్ట్ చేసి మేము విచారిస్తామని చెప్పేసి కూడా పిటిషన్ దాఖలు చేయడం ద్వారా కూడా చేయొచ్చు. నా అంతవరకు నేనేమనుకుంటానంటే ఈ తెలుగుదేశం చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఈ ఈ యంత్రాంగాన్ని మంత్రాంగాన్ని చూసేటట్టయితే గనక వారి చేతులకు మట్టి అండకుండా వారి మీదకి ఏది రాకుండా న్యాయ వ్యవస్థని పోలీస్ వ్యవస్థని ముందుకు తోసే పరిస్థితి ఉంటుంది తప్పనిచ్చి వీరు నేరుగా ఏ పని చేయరు అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఓకే వైశ్య గారు, thank you.
Thank you very much.